భారతీయ జనతా పార్టీ నుంచి డికే అరుణ గారు. ఎందుకు నైతిక విజయం మనదని చెప్తున్నానంటే, డికే అరుణ గారికే వారికే వారి పార్టీ మీద కానీ వారి పార్టీ నాయకుల మీద వారి పార్టీ కార్యకర్తల మీద నమ్మకం లేనట్టుంది. నాకు చాలా మంది కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు నాయకులు చెప్తున్నారు రోజు, అన్న మాకు డికే అరుణ ఫోన్ చేసిందన్న. ఏమడుగుతుంది ఫోన్ చేసంటే, నాకు మద్దతు ఇవ్వాలి, నేను గతంలో కాంగ్రెస్ పార్టీలు ఉన్నప్పుడు నేను మంచిగా పనిచేసిన, మీరందరూ నన్ను చూడాలి, నన్ను ఎలక్షన్ లో గెలిపియాలి అని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నాయకులను ఫోన్ చేసి అడుగుతున్నారు. అంటే ఇవాళ వాళ్ళ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ నాయకుల మీద ఆమెకు విశ్వాసం లేదు. కాంగ్రెస్ పార్టీ నాయకులు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అంట ఆమెలాగా నైతికత వదిలేసి, ఆమెలాగా విలువలను వదిలేసి, ఆమె ఎట్లయితే పూటకొక పార్టీ మారుతుందో, ఎట్లయితే పదవుల కోసము పైసల కోసము ఎట్లయితే కండువాలు మారుస్తుందో, తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ నుంచి సమాజ్వాదీ పార్టీ, సమాజ్వాదీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీ, మళ్ళా భారతీయ జనతా పార్టీ నుంచి రేపు బీఆర్ఎస్ అవుతుందో, ఎంఐఎం అవుతుందో, ఏ పార్టీ అవుతుందో, ఎట్లయితే ఆ బిఎస్పి అంటుండ్రు ఎవరు, ఎట్లయితే ఆమె రాజకీయాలలో నైతికతని విలువలని వదిలేసిందో, అట్లా ఇవాళ కాంగ్రెస్ లో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు కూడా ఆమెలాగా నైతికతను విలువలను వదిలేసి భారతీయ జనతా పార్టీ నుంచి పోటీ చేస్తున్నటువంటి ఆమెకు మద్దతు ఇవ్వాలంట, ఆమె కోసం పనిచేయాలంట. ఆమె పొద్దుగా లేచి చేసే పని ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళకు ఫోన్ చేసుడు, కార్యకర్తలకు ఫోన్ చేసుడు, నాకు మద్దతు ఇవ్వమని అడగమని అడుగు అడగడం.
హస్తం గుర్తుకే ఓటేద్దాం, ప్రశ్నించే గొంతుకను ఢిల్లీకి పంపుదాం, పార్లమెంటులో పాలమూరు జెండా ఎగరేద్దాం.